నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు mukkamala పీఠాధిపతి శ్రీ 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 శ్రీధర్ గురూజీ. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
గురుగారు, చాలా మంది brahma muhurtham brahma muhurtham అంటూ ఉంటారు. మరి ఆ brahma muhurtham యొక్క విశిష్టత తెలుసుకోవాలనుంది. అలాగే ఏ సమయాన్ని బ్రహ్మ ముహూర్తంగా అంటూ ఉంటారో కూడా తెలియచేయండి.
ఇక్కడ మనకు ప్రధానంగా పగటి కాలము, రాత్రి కాలము అని చెప్పి రెండు కాలాలు మనం చూస్తాం.
అవును.
అయితే ఇక్కడ రాత్రి కాలాన్ని విభజన చేయడం జరిగింది. ఇది చాలామంది తెలియనటువంటి విషయం అన్నమాట. ఇక్కడ యామములు అంటారు అనమాట. రాత్రి కాలాన్ని యామములుగా విభజన చేశారు. ఒకటేమిటంటే సాయంత్రం అంటే సూర్యాస్తమయం అయిన దగ్గర నుండి మూడు గంటల సమయం వరకు, అంటే సుమారుగా ఆరు గంటల దగ్గర నుంచి తొమ్మిది గంటల సమయం వరకు దీనిని లక్ష్మీయామము అని పిలుస్తారు. తొమ్మిది గంటల దగ్గర నుండి అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు ఆ కాలాన్ని దుర్గాయామము అని పిలుస్తారు. అర్ధరాత్రి పన్నెండు గంటల దగ్గర నుండి తెల్లవారుజామున మూడు గంటల వరకు దానిని కాళీయామము అని పిలుస్తారు.
కాళీయామము.
తెల్లవారుజామున మూడు గంటల దగ్గర నుండి ఉదయం ఆరు గంటల వరకు ఉండేటువంటి ఈ సమయాన్ని సరస్వతి యామము అని పిలుస్తారు అనమాట. అయితే ఇక్కడ యామాలుగా విభజించినటువంటి ఈ కాలంలో లక్ష్మీ అమ్మవారికి సంబంధించిన సాధనలన్నీ లక్ష్మీ యామంలో, అలాగే దుర్గాదేవికి సంబంధించినటువంటి దుర్గా స్వరూపాలకు సంబంధించినటువంటి ఈ సాధనలన్నీ దుర్గాయామంలో, అలాగే కాళీ అమ్మవారికి సంబంధించిన ఉపాసనలు సాధనలన్నీ కూడా కాళీయామంలో, సరస్వతి అమ్మవారికి సంబంధించిన సాధనలన్నీ కూడా సరస్వతి యామంలో చేయాలని చెప్పేసి అని మంత్రశాస్త్ర ప్రమాణం. అయితే ఇక్కడ ఏంటంటే సరస్వతి యామానికి చాలా ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే విద్యాభ్యాసం చేసేటువంటి విద్యార్థులందరూ కూడా ఈ సరస్వతి యామంలో కనుక సాధన చేసినట్లయితే అత్యద్భుతమైనటువంటి రీతిలో జ్ఞాపక శక్తి వృద్ధి అవుతుంది, జ్ఞాపకం ఉంటుంది.
చదువుకోవాలంటారు.
అలాగే వాళ్ళు చాలా మంచి చైతన్యవంతమైన విద్యావంతులు అవుతారు. అంటే విద్యాభ్యాసం చేయడం వేరు, చైతన్యవంతమైన విద్యాభ్యాసం, టాలెంటెడ్ పర్సన్స్ అవుతారనమాట ఒక ముక్కలో చెప్పాలంటే. అంచేత ఈ యొక్క సమయాన్ని బ్రాహ్మీ ముహూర్తము అంటారు.
సరస్వతి యామాన్ని బ్రాహ్మీ ముహూర్తం అంటారు.
బ్రాహ్మీ ముహూర్తము అంటారు. అంటే తెల్లవారుజామున మూడు గంటల దగ్గర నుండి ఆరు గంటల వరకు మూడు గంటల సమయం.
ఓకే, మూడు నుంచి
అయితే ఇక్కడ ఋషీశ్వరులందరూ కూడా స్నానం చేసేది ఎక్కువ ఎప్పుడు చేస్తారంటే సరస్వతి యామంలోనే స్నానం చేస్తారు. తెల్లవారుజామున మూడు గంటలు చేసేటువంటి స్నానాన్ని ఋషి స్నానము అని పిలుస్తారు అన్నమాట. ఆ సమయంలో ఋషి స్నానం చేసి నాలుగు గంటల దగ్గర నుండి దేవతార్చన అంటే అభిషేకము, అర్చన, ఈ యొక్క షోడశోపచారాలతో కానీ, దశోపచారాలతో కానీ, పంచోపచారాలతో కానీ, షోడశోపచారాలతో కానీ పూజ చేసుకొని తదనంతరము ఈ సూర్య ఉదయ సమయంలో స మనకి సంధ్యావందనం అని చేస్తాం అన్నమాట. ఇది చక్కగా ప్రాతకాల సంధ్యావందనాన్ని ఆరంభిస్తారు. ఈ సంధ్యావందనం ఎప్పుడు ప్రారంభం కావాలి? సూర్యోదయానికి పూర్వం ఆరంభమై సూర్యోదయ అనంతరము గాయత్రి అనుష్ఠానంతో ఈ యొక్క సంధ్యావందనం పూర్తి కావాలన్నమాట.
పూర్తవుతుంది.
ఈ యొక్క ఋషులు యొక్క ఈ యొక్క సాధన విధానం అనేది ఈ బ్రహ్మ ముహూర్తంలో ఆరంభమవుతుందన్నమాట. అలాగే ఈ బ్రహ్మ ముహూర్తంలోనే దేవతార్చన ఉంటుంది.
ఓ
అనేది ఈ ఋషీశ్వరులు అందరూ కూడా అపురూపమైనటువంటి సాధన చేసేటువంటి ఈ సమయం. అలాగే యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి వివిధ దేవాలయాల్లో ఆరాధన జరిగేటువంటి సమయం. అలాగే మహోపాసకులు, అలాగే భక్తులందరూ కూడా పూజించేటువంటి సమయం. ఈ సమయంలో ఇప్పుడు చూడండి, అందరూ వైబ్రేషన్స్ బాగున్నాయి అంటున్నారు చూసారా?
అవును.
ఆ యొక్క శక్తి తరంగాలు అనేటువంటివి చాలా విశేషంగా ఉంటాయన్నమాట. ఈ సమయాన్ని బ్రహ్మ ముహూర్తము అంటారు. అంచేత ఈ బ్రహ్మ ముహూర్తంలో విద్యాభ్యాసం చాలా ప్రధానమైనటువంటిది. వేదాధ్యయనం కావచ్చు, అలాగే వేదాంగాలు ఈ యొక్క ఉపాసన చేసేటువంటి విధానం కావచ్చు, లేకపోతే కనుక ఈ లౌకిక విద్య కూడా అభ్యాసం చేసేటువంటి ప్రయత్నం కావచ్చు. ఇదంతా కూడా బ్రహ్మ ముహూర్తంలో కనుక చేసినట్లయితే అత్యద్భుతమైన ఫలితాలు సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ బ్రహ్మ ముహూర్తంలో చేసేటువంటి విద్యాభ్యాసం అపారమైన తేజస్సును కూడా ప్రసాదిస్తుంది. ఇప్పుడు మీరు చూడండి, చాలామంది ఏం చేస్తారంటే విద్యార్థులు రాత్రిపూట చదవడము, నైట్ అవుట్లు చేయడము, ఇట్లా మనం చూస్తున్నాము.
అవును. అవును.
అట్లాంటి విద్యార్థుల ముఖంలో ఆ వర్చస్సు తగ్గిపోతుంది, కళ ఉండదు.
కళ ఉండదు,
కళ్ళ కింద నల్లచారలు వచ్చేసి ఒక వికృతాకారం అనేది వచ్చేస్తుంది. బ్రాహ్మీ ముహూర్తంలో, అది బ్రహ్మ ముహూర్తంలో విద్యాభ్యాసం చేసిన విద్యార్థుల యొక్క ముఖ వర్చస్సు చాలా అద్భుతంగా ఉంటుంది.
అవును.
అలాగే వాళ్ళ మెమరీ కూడా బాగా పెరుగుతుంది. అలాగే ఇప్పుడు చూడండి, ఒక క్లాస్ దాటిన వెంటనే, క్లాస్ కూడా దాటక్కర్లేదు, ఎగ్జామ్ కాగానే ఇంకా సబ్జెక్ట్ మర్చిపోతారు.
అవును.
అట్లా ఉండకూడదు. విద్యాభ్యాసం అంటే మనకు అక్షరాభ్యాసం చేసిన దగ్గర నుండి మనం అధ్యయనం చేసిన ప్రతి విద్య కూడా మనం శరీరం విడిచిపెట్టేంత వరకు మన బుర్రలో ఉండాలి.
గుర్తుండాలి.
అదే నిజమైన విద్యాభ్యాసం అవుతుంది. అంచేత జ్ఞానం కోసమే విద్యా విద్యాభ్యాసం చేయాలి తప్పించి ఇవో పరీక్షల కోసం, లేకపోతే మార్కుల కోసమో, లేకపోతే సర్టిఫికేట్ల కోసమో విద్యాభ్యాసం అనేది ప్రయోజనం లేనటువంటి విద్యగా మనం చెప్పుకోవచ్చు.
సార్. కరెక్ట్. అవును.
అందుచేత ప్రయోజనకారి జ్ఞానప్రదాయిని అయినటువంటి అద్భుతమైనటువంటి విద్యని అభ్యసించాలంటే మాత్రం బ్రాహ్మీ ముహూర్తమే అత్యంత శ్రేష్టమైన సమయంగా మనం చెప్పుకోవచ్చు.
సరైన ముహూర్తం. ఓకే. కాబట్టి అంటే విద్యకి సంబంధించి, ఉపాసనకి సంబంధించి ముఖ్యంగా బ్రాహ్మీ ముహూర్తంలో పూజలు.
పూజలు కూడా తల్లి, చాలామంది ఏం చేస్తున్నారంటే పూజల పేరు చెప్పి సమయాన్నంతా వృధా చేసుకుంటున్నారు. పూజలు ఎప్పుడు కూడా బ్రహ్మ ముహూర్తంలోనే చేసేయాలి. ప్రతిదానికి టైం టేబుల్ ఉంది కదా.
అవును.
ఇప్పుడు చూడండి, మనకి టిఫిన్ ఎన్నింటికి చేస్తామంటే టైం చెప్తాము, కాఫీ ఎన్నింటికి తాగుతాము టైం చెప్తాము, మధ్యాహ్నం భోజనానికి టైం చెప్తాము, సాయంత్రం స్నాక్స్కి టైం చెప్తాము, రాత్రి భోజనానికి కూడా టైం టైం చెప్తాము.
అవును.
పూజా సమయం అనేసరికి ఏంటంటే ఇష్టం వచ్చిన సమయం చెప్తాము, ఎప్పుడు వీలైతే అప్పుడు పూజ చేస్తూ ఉంటారు.
చేస్తున్నారు.
పూజ చేసేటువంటి సమయం ఏదంటే బ్రహ్మ ముహూర్తమే అత్యంత శ్రేష్టమైనది.
మూడు నుంచి ఆరు వరకు.
ఆరు గంటల కల్లా పూజ చేసుకోవాలనుకునేటువంటి వాళ్ళు ఉదయం ఆరు గంటల కల్లా పూజ ముగించాలి. ఎందుకంటే విద్యార్థులు విద్యాభ్యాసం వాళ్ళ ధర్మాన్ని వాళ్ళ కర్తవ్యాన్ని విస్మరించకూడదు.
అవును.
అలాగే గృహస్థులు వాళ్ళ ధర్మాన్ని విస్మరించకూడదు. వానప్రస్థులు వాళ్ళ ధర్మాన్ని విసర్జించకూడదు. సన్యాసులు వాళ్ళ ధర్మాన్ని విసర్జించకూడదు. అంచేత ఏ ఏ సాధన అయినప్పటికీ కూడా, ఏ ఆశ్రమ వాసులైనప్పటికీ కూడా బ్రహ్మ ముహూర్తంలో సూర్యోదయానికి పూర్వమే ఆ అనుష్ఠానాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని నిత్య దైనందిన కార్యక్రమాలన్నీ కూడా వాళ్ళ వాళ్ళ యొక్క ధర్మాన్ని బట్టి ఖచ్చితంగా పాటించాల్సిందే.
చేసుకోవాలి.
లేకపోతే ధర్మం తప్పినట్టే లెక్కలోకి వస్తుంది.
ఓకే. రైట్ గురుగారు, ధన్యవాదాలు.
ఆమా శ్రీమాత్రే నమః.